పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటైన దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి అనుబంధంగా ఉన్న భరద్వాజ తీర్థము పరిసర ప్రాంతాలలో భక్తులకు సౌకర్యార్థం మరుగుదొడ్లు, మూత్ర విసర్జనశాలలు, త్రాగునీరు సౌకర్యము ఏర్పాటు చేయగలరని మనవి.
ఓం నమః శివాయ. పవిత్రమైన Srikalahasti పుణ్యక్షేత్రం అనుబంధ ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి భరద్వాజేశ్వర ఆలయం, భరద్వాజ తీర్థం అత్యంత పవిత్రమైన స్థలం. ఈ ప్రాంతంలో గత మూడు సంవత్సరముల ముందు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అధికారులు భక్తులు సౌకర్యార్థం నిర్మించిన మరుగుదొడ్లు ఈ రోజుకి కూడా ప్రారంభం కాకుండా అది అలాగే మిగిలిపోయి ఉండడం చాలా ఆశ్చర్యం. ఇక్కడ గంగా సదన్, శివసదన్ ఏర్పాటు చేశారు. భరద్వాజ తీర్థం అభివృద్ధి చెందుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన వారు దర్శనం అనంతరం ఈ ప్రాంతం అంతా సందర్శిస్తూ ఉంటారు. వచ్చిన వారి సౌకర్యార్థం అప్పట్లో ఉన్న కార్యనిర్వహణ అధికారులు మెలకువతో వారికి సౌకర్యం ఏర్పాటు చేయాలని ఇక్కడ మరుగుదొడ్లను ఏర్పాటు చేశారు. కానీ ఒక కార్యనిర్వహణ అధికారి గారు వచ్చి వెళ్ళిన తర్వాత వారు చేస్తున్న అభివృద్ధి ఆడికి ఆగిపోయి వచ్చిన అధికారులకు ఇది తెలియ తెలియకుండా, ఇక్కడుండేవారు దాన్ని తెలియపరచకుండా ఇది ఇలాగే మరుగైపోయింది. అసలు నిరుపయోగంగా ఇక్కడ ఉంది. లక్షల రూపాయలు వెచ్చించి నిరుపయోగంగా ఉన్నాయి. దీనికి సంబంధించి ట్యాంకీ ఉంది, నీటి సౌకర్యం ఉంది. కానీ చుట్టుపక్కల కంచి కట్టి దాన్ని అలాగే భద్రపరిచినట్టు ఇక్కడే పెట్టేస్తున్నారు. అది ఎందుకు ఆ విధంగా చేశారో తెలియదు. అసలు ఇక్కడ కట్టామని మర్చిపోయారని కూడా తెలియకుండా ఉంది. ఇలాంటివి వెంటనే ఆలయ అధికారులు స్పందించి దీన్ని త్వరితగతిన ప్రారంభించి భక్తులకు సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా భరద్వాజ తీర్థంలో నూతనంగా కూడా కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవాలు కూడా పెట్టారు. రేపు తయ్య అమావాస్య కూడా వస్తుంది. ఇక్కడికి భక్తులు మన ప్రాంతం నుంచి కూడా వస్తున్నారు, ఇతర ప్రాంతాల నుంచి వస్తున్నారు. వీరందరికీ కావాల్సిన మంచినీటి వసతి ఒక్క దగ్గర కూడా ఏర్పాటు చేయలేదు. మినరల్ వాటర్లు దేవాలయం చుట్టూరే కాకుండా ఇలాంటి ప్రాంతాల్లో కూడా భక్తులకు ఏర్పాటు చేయాలి. ఇక్కడ మంచినీళ్ళు దొరకకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏదైనా ప్రసాదం తీసుకొని తిన్నవాళ్ళు వాళ్ళకి దాహం వస్తే నీళ్ళు ఎక్కడున్నాయని ఎత్తుకుంటే కొనుక్కునేదానికి అంగిలి లేదు, ఇక్కడ త్రాగునీరు లేదు. వెంటనే ఆలయ అధికారులు త్రాగునీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేయాలి. అదే అదేవిధంగా గతంలో ఈ భరద్వాజ తీర్థంలో చాలామంది ఋషులు తపస్సు చేసిన ప్రదేశంలో పుణ్యం వస్తుందని ఇక్కడ స్నానాలు చేసేవారు. ఇప్పుడు దేవస్థాన అధికారులు దీంట్లో పడిపోతారనే ఉద్దేశంతో చుట్టూరు మెష్ పెట్టి అలాగే దాన్ని భద్రపరిచారు. అదే దాన్ని ఇక్కడికి వచ్చిన భక్తులు, సామాన్య భక్తులు ప్రైవేటు లాడ్జీలలో, ప్రైవేటు బాత్రూములు స్నానాలకి డబ్బులు పెట్టి చేయాల్సి వస్తుంది. అటు కాకుండా ఇక్కడ కనీసం షవర్లను ఏర్పాటు చేసినట్లయితే నిరుపేదలు ఇక్కడ స్నానం చేసి పవిత్రమైన కార్తీక మాసం, ధనుర్మాసం, మాఘమాసం ఇలాంటి పుణ్యతీర్థాల్లో స్నానం చేస్తే పుణ్యం వస్తుందనేసి దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు. వారికి కూడా షవర్లను ఏర్పాటు చేసి స్నానం చేసే ఏర్పాట్లు చేసి ఆలయ అధికారులు ఈ ప్రాంతాన్ని, భరద్వాజ తీర్థాన్ని అభివృద్ధి చేయాలనేసి మేము హిందూ ధార్మిక మండలి వైపు నుంచి కోరుతున్నాం.